రాజకీయాల్లో వారసుల హడావుడి మామూలుగా ఉండదు. సాధారణంగా కొంతమంది నేతలు తమ తదనంతరం తమ వారసుల్ని రాజకీయాల్లోకి తీసుకొస్తారు. కానీ ఈసారి ఏపీలో మాత్రం కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు తమ వారసుల్ని రంగంలోకి దింపి రాంగ్ స్టెప్ వేశారు. తమకు టికెట్ రాకపోయినా తమ వారసులను రాజకీయాల్లోకి దింపి వారిని గెలిపించుకోవాలని వారు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఎన్నికల్లో వైసీపీ నేతల వారసులు ఓటమి పాలయ్యారు. తొలిసారి ఎన్నికల బరిలో నిలిచిన వారు కూటమి సునామీలో కొట్టుకుపోయారు. ఎన్నికల బరిలో నిలిచి ఓటమి పాలైన వారిలో తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు అభినయ్ రెడ్డి, చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి, బందర్లో పేర్ని నాని కుమారుడు పేర్ని కృష్ణమూర్తిని ఓటర్లు తిరస్కరించారు. వీరిని ఓడించి ఓటర్లు మంచి పనే చేశారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత ఈ వారసులు చేసిన నేరాలు ఘోరాలు అన్నీ ఇన్ని కావు. వీరిని భావి ఆంధ్రప్రదేశ్ రాజకీయ నేతగా చేసేద్దామని వారి తల్లిదండ్రులు చేసిన ప్రయత్నాలకు బ్రేక్ పడింది. TDP లోనూ వారసులు పోటీ చేసినా వారి క్రమశిక్షణ వేరనే చెప్పాలి. అందుకే వారు గెలిచారు, తల్లిదండ్రుల వారసత్వాన్ని నిలిపారు. ఎవరైనా తమ తల్లిదండ్రుల నుంచి మంచి వారసత్వాన్ని పొందాలని భావిస్తారు. కానీ వైసీపీ నేతలు మాత్రం తమ తల్లిదండ్రుల్నే అనుకరించారు, వివాదాలకు వారసులయ్యారు. అందులో ముఖ్యంగా చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డినే ఉదాహరణగా తీసుకోవాలి. విదేశాల్లో చదువుకొని వచ్చినా తన తండ్రిలాగే తయారయ్యాడనే విమర్శలు మూటగట్టుకున్నాడు. తండ్రిలాగే వీధి పోరాటాలు చేస్తున్నాడు. తండ్రి ఎర్రచందనం, కోళ్లపారాలు, దొంగ ఓట్లు, దొంగ నోట్లు, భూదందాలతో అతి స్వల్పకాలంలో వేల కోట్ల సామ్రాజ్యానికి అధిపతి అయ్యారు. తన తండ్రిలాగే తాను కూడా రాజకీయాలలో దాడులకు దిగాడు మోహిత్ రెడ్డి. తండ్రికున్న అధికారాన్ని అడ్డుపెట్టుకుని రెచ్చిపోయాడు. చంద్రగిరిలో ఎన్నికలకు ముందే కాదు, ఎన్నికలు ముగిసి కౌంటింగ్కి ముందు ఎన్ని దారుణాలు పాల్పడ్డారో అందరికీ తెలిసిందే. చంద్రగిరి TDP అభ్యర్థి పులివర్తి నాని వాహనంపై కర్రలు, సుత్తులతో దాడులు చేశారు. హత్యాయత్నానికి పాల్పడ్డారు. ఈ కేసు కూటమి ప్రభుత్వం రాకముందు అంతగా విచారణకు రాలేదు. chandrababu సీఎం అయ్యాక కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు పోలీసులు. పులివర్తి నానిపై దాడి కేసులో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని నిందితుడిగా చేర్చారు. దుబాయ్ వెళ్లేందుకు ప్రయత్నించగా మోహిత్పై ఆంధ్రా సిట్ పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేయడంతో బోర్డింగ్ పాస్ చెక్ చేసే సమయంలో ఇమిగ్రేషన్ అధికారులు ఆయన్ని అదుపులోకి తీసుకుని పోలీసులకు సమాచారమిచ్చారు. ఆయన్ని అక్కడ అరెస్టు చేసి తిరుపతికి తీసుకొచ్చారు పోలీసులు. TDP ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దిగుతోందని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆరోపించారు. కావాలనే కక్షపూరితంగా తమను ఇరికించారని మండిపడ్డారు. తప్పు చేస్తే కేసు పెట్టకుండా ఉంటారా? అక్రమ కేసు అవునా కాదా న్యాయస్థానంలో తేలుతుందని TDP నేతలు కామెంట్ చేశారు.
ఇటు తిరుపతి మాజీ ఎమ్మెల్యే, TDP మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు అభినవ్ రెడ్డి. ఇతను కూడా తక్కువేం కాదు. తండ్రిలాగే నాలుగాకులు ఎక్కువే చదివాడని చెప్పవచ్చు. తిరుపతిలో గతంలో జరిగిన ఉప ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లోనూ వేలాది దొంగ ఓట్లు వేయించాడనే ఆరోపణలు ఉన్నాయి. అతడిని కూడా ఓటర్లు ఘోరంగా ఓడించారు. ఇక మచిలీపట్నంలో మరో వారసుడు తెరమీదికొచ్చాడు. మాజీ మంత్రి పేర్ని నాని కొడుకు కిట్టు పోటీ చేశారు. మచిలీపట్నంలో తండ్రి ప్లేసులో కిట్టు వివిధ అధికారిక కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నాడు. రాజకీయంగా ఎదిగిపోవాలని ఆరాటపడుతూ దాడులు, ఐదారు కేసుల్లో ఇరుక్కుపోయాడు. చివరకు మచిలీపట్నం జనం ఓడించి ఇంటికి పంపించేశారు. ఓడించి జనం తెలివైన నిర్ణయం తీసుకున్నారు. ఒంగోలులో భూ కబ్జాలు, దాడులకు అడ్డు అదుపు లేకుండా పోయింది. బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా తన కొడుకుని బరిలో నిలపాలని భావించారు. కానీ వైవి సుబ్బారెడ్డి వర్సెస్ బాలినేని వ్యవహారంలో పార్టీ పరిస్థితి బాగా లేకపోవడంతో జగన్ సలహాతో బాలినేని తనయుడు ప్రణీత్ రెడ్డి ఈసారి ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఇలాంటి వారసులు రాజకీయాల్లో ఉంటే మన పిల్లలకు భద్రత ఉంటుందా? శాంతియుతంగా సమాజం ఉంటుందా? వారసులంటే అందరికీ ఆదర్శవంతంగా ఉండాలి. యువతకు వీళ్లా మార్గదర్శకులు అనేలా వీరి ప్రవర్తన ఉండకూడదు. తమకు ఎవరూ ఎదురు రాకూడదు, ఎదురొస్తే చంపేస్తాం, ఎదురొస్తే తొక్కుకుపోతాం అనే ధోరణి ఎంత మాత్రం మంచిది కాదు. వారసులు రావడం మంచిదే. రౌడీ, గుండాయిజం, అక్రమాలు, అవినీతికి వారు వారసులు కాకుండా ఉంటే పార్టీకి, ప్రజలకు కూడా మంచిదేనని రాజకీయ విశ్లేషకులు సలహాలిస్తున్నారు.